రెడీ అవుదాము. పంతులు గారు అన్నీ వచ్చేసినట్టేనా అనగాని అన్నీ వచ్చేసినట్టేనమ్మా, నువ్వు అబ్బాయి వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తే చాలు అని చెప్పనేసరికి పంతులు గారు అని చెప్పనగానే చెప్పండమ్మా అని చెప్పను కానీ ఇంకా ఏమైనా కావాలితే చెప్పండి అనగాని ఏం అవసరం లేదమ్మా, మీ అమ్మాయి ఆల్రెడీ చెప్పింది కదా ఎట్టి పరిస్థితుల్లో పెళ్ళి ఆగకూడదని, ఆగకుండానే జరుగుతుంది అంటూ పంతులు గారు చెప్తారు. పంతులు గారు చెప్పేసరికి ఇంక అప్పు పంతులు గారితో పక్కకి తీసుకువెళ్ళి మాట్లాడుతుంది. ఏంటమ్మా అని చెప్పాను కానీ మీరు ఈ పెళ్ళి కొంచెం ఆలస్యంగా చెయ్యాలి అని చెప్పాను కానీ ఎందుకమ్మా అని చెప్పాను కానీ చెయ్యకపోతే మిమ్మల్ని ఏదో కేసులో పోలీస్ స్టేషన్లో పెట్టేస్తాను, నేను పోలీసుని, ఇదిగోండి అని చెప్పి తన ఐడెంటిటీ కార్డు చూపించేసరికి మీరు చెప్పినట్టే చేస్తానమ్మా, ఆలస్యంగానే కదా, ఒక గంట ఆలస్యంగానే చేస్తాను అనగానే సరేనని ఇంకా అప్పు కాస్త కూచి నువ్వు ఇక్కడే ఉండు, నేను చిన్న పనుంది అనగానే సరే అప్పు, మనం అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుంది కదా అని చెప్పాను కానీ ఆ పని మీదే వెళ్తున్నాను అంటూ అప్పు కాస్త వెళ్తుంది. అప్పు వెళ్ళేసరికి ఏంటి కావ్య, రాజుకి నిజం చెప్పేద్దాం కావ్య అని చెప్పాను కానీ వద్దు అత్తయ్య గారు, జరగనివ్వండి, ఏం జరుగుతుందో చూద్దాం, నా భర్త నన్ను అన్యాయం చేయరు, ఆ భగవంతుడు మా ఇద్దరికి ముడిపెట్టాడు, మా ఇద్దరిని ఎవరూ విడదీయలేరు, ఎంతమంది వచ్చినా మా ఇద్దరికి పెళ్లి కా మా ఇద్దరిని విడదీయడం అయితే వాళ్ళ తరం కాదు అంటూ కావ్య అదే మాట మీద ఉంటుంది. ఉండేసరికి అప్పు కాస్త స్టేషన్కి వెళ్తుంది. స్టేషన్కి వెళ్ళి వాడిని చితక్కొట్టేసరికి వాడు కాస్త నిజం చెప్తాడు. అవును మేడం, యామిని మేడం ఇదంతా చెప్పారు, ఇప్పుడే కాదు ఇంతకుముందు యామిని మేడం మీ అగ్గారిని చంపమని నాకు సుపారీ ఇచ్చారు, అప్పుడు మిస్ అయ్యి కారు టైర్కి తగిలింది అని చెప్పనేసరికి నువ్వు ఈ విషయాలన్నీ కళ్యాణ మండపానికి వచ్చి చెప్పాలి, చెప్తే నువ్వు అప్రూవ్డ్గా మారావని చెప్పి నీకు శిక్ష తగ్గిస్తాను, యామినికి శిక్ష పడేటట్టు చేస్తాను, కాదు కూడదు అని నువ్వు యామిని మాటే నమ్మి యామినికే సరైనట్టుగా నువ్వు అక్కడ అందరి ముందు నిజం చెప్పావే అనుకో, తర్వాత నా చేతుల్లో చస్తావు అని చెప్పనేసరికి వద్దు మేడం వద్దు, ఎవరి గురించో నేనెందుకు ఆలోచించాలి మేడం, నా భవిష్యత్తు గురించి నేను ఆలోచించుకుంటాను, ఆ యామిని మేడం నాకేమన్నా రిలేటివా ఏంటి అని చెప్పనేసరికి సరే వీడికి డ్రెస్ చేంజ్ చేసి తీసుకురండి అనగానే డ్రెస్ చేంజ్ చేసి తీసుకొస్తారు. పదండి మేడం అని చెప్పాను కానీ తోక జాడించావంటే లేదు మేడం లేదు, మీ గురించి ఆల్రెడీ నేను డిపార్ట్మెంట్లో విన్నాను, వద్దు మేడం మీ నుంచి తప్పించుకునే ప్రయత్నం నేనైతే చెయ్యలేను అని చెప్పి ఇంకా రౌడీ వాడు అంటాడు. అనేసరికి ఈలోపు కళ్యాణ్ కాస్త అప్పుకి ఫోన్ చేస్తాడు. కూచి ఏ అప్పు పొట్టి ఏమైంది అనగానే వచ్చేస్తున్నాను కూచి అని చెప్పాను కానీ సరేనని ఇంకా అప్పు కాస్త రౌడీ వాడిని తీసుకొస్తుంది. ఇంకెక్కడ పెళ్లి మండపంలో కూర్చుని కావ్య యామిని రాజ్ ఇద్దరూ సంతోషంగా పూజ చేస్తూ ఉంటారు. రాజుకి ఇష్టం లేకపోయినా యామిని మాత్రం పూజ చేస్తూ ఉంటుంది. పూజ చేస్తూ ఉండేసరికి ఏంటి బావా అలాగున్నావు అనగాని ఏమీ లేదు అని చెప్పాను కానీ, చెప్పు బావా నీకు పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పాను కానీ ఇష్టమే అని చెప్పి మాట్లాడతాడు. ఇప్పటికీ కూడా ఇష్టమే అని చెప్తున్నావు కదా, తాళి కట్టకుండా ఎలా ఉంటావో చూస్తాను అని చెప్పి ఇంకా కా యామిని అయితే అనుకుంటూ ఉండేసరికి ఈలోపు పెళ్లి తంతు లేటుగా చేయమని చెప్పింది కదా అప్పు. సో పంతులు గారు ముహూర్తాలు ఇంకా చదువుతారు. ఏంటి పంతులు గారు ఇంకా మంత్రాలు అవ్వలేదా అనగానే, పెళ్ళి కరెక్ట్గా చెయ్యాలని చెప్పారు కదమ్మా, మంత్రాలన్నీ చదవాలి కదా, అందుకే పెళ్ళి ఆటంకాలు జరగకూడదని పెళ్ళి ఆగకూడదన్న ఉద్దేశంతోనే మంత్రాలన్నీ చదువుతానమ్మా అని చెప్పనేసరికి సరే పంతులు గారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఈ లోపు అప్పు జీపు రానే వస్తుంది. ఇంకా యామిని పెళ్ళి పూజ చేస్తూ ఉండగానే రౌడీ వాడిని తీసుకుని వస్తుంది అప్పు అయితే. ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. వీడు వీడు అవును అప్పు వీడిని తీసుకొచ్చావేంటి, ఇతను కళావతి గారిని నన్ను అడవిలో కట్టేసి చంపాలని చూసినవాడు కదా అని చెప్పాను కానీ, అవును బావా వీడిని ఎవరు పంపించారనేది వీడు చెప్పాడు, అందుకోసమని వీడిని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఎవర్రా నిన్ను పంపించారు అని చెప్పాను కానీ, బాబు నువ్వు పెళ్లి పీటల మించి లేవకూడదు నాయనా అని చెప్పనేసరికి ఇంకా పెళ్లిపీటల మీద కూర్చుని ఎవరు పంపించారా అనగాని, నువ్వు కంగారు పడకు బాబా నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇంకా ఎవరు పంపించారు నిన్ను అని చెప్పి చెంప చెల్లుమనిపించేసరికి యామిని మేడం పంపించారు అనగానే, అబద్ధం బావా అసలు నేను వాడిని పంపించలేదు, వాడెవడో కూడా నాకు తెలీదు, అయినా వాడిని ఎందుకు పంపిస్తాను అనగానే, అబద్ధం చెప్పకండి మేడం, మీరు నాతో మాట్లాడిన ప్రతి కాల్ కూడా రికార్డ్ అయ్యింది, ఇప్పుడే వినిపిస్తాను అంటూ కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా వినిపిస్తూ ఉంటుంది వినిపిస్తూ ఉంటాడు ఇంకా ఆ వ్యక్తి అయితే. వినిపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటి యామిని ఏంటిదంతా అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను కానీ, ఇదే కాదు బావా, ఇంతకు ముందు నీకు ఒకసారి యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ యాక్సిడెంట్ జరగడానికి కూడా యామినీయే కారణం అనగాని చెప్పరా అనగాని, అవును సార్, మీరు మీ బా వైఫ్ కళావతి గారు ఇద్దరు కారులో వస్తున్నప్పుడు కళావతి గారిని షూట్ చేయమని చెప్పి యామిని మేడం నాకు కళావతి గారు ఫోటో ఇచ్చింది. డ్రైవింగ్లో ఉండడంతో నేను షూట్ చేసింది మిస్ఫైర్ అయ్యి టైర్కి తగిలింది, అప్పుడే మీరు లోయలో పడిపోయారు. అప్పుడే నేను యామిని మేడంకి చెప్పాను, అలా లోయలో పడిపోయిన మీరు గతాన్ని మర్చిపోయారు, అందుకే యామిని మేడం మిమ్మల్ని తీసుకెళ్ళి తన దగ్గర పెట్టుకున్నారు అని చెప్పనేసరికి ఇంకా నీకు అర్థం కాలేదా బావా, నువ్వు మా అక్క భర్తవి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు.
ఇదంతా అబద్ధం బావా, నువ్వు వాళ్ళ మాట నమ్మకు అని చెప్పనేసరికి కళావతి గారిని నువ్వు చంపడానికి ప్రయత్నించావా లేదా అదొక్కటి చెప్పు, మిగిలిన విషయాలన్నీ పక్కన పెడదామని చెప్పనేసరికి అది బావా అని చెప్పను కానీ ప్రయత్నించావా లేదా అని చెప్పనేసరికి ప్రయత్నించాను, ఎందుకంటే నన్ను నా నుంచి నువ్వు నిన్ను దూరం చేసేస్తున్నారన్న భయంతోనే కళావతిని చంపడానికి నేనే మనిషిని పురమాయించాను అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు రాజైతే. చిచి, ఒక మనిషిని చంపడానికి కూడా వెనకాడని నీలాంటి మనస్తత్వం ఉన్న ఆడదాన్ని పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఉండలేను. అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నా ప్రేమను కూడా త్యాగం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నువ్వు నా కోసం చస్తావని, కానీ నా కోసం చావవు గాని చంపేద్దామన్న ప్లాన్తో చేశావు. అక్కడ ప్లాన్ వర్కౌట్ కాకపోవడంతో నువ్వు చేయి కట్ చేసుకున్నావని ఇప్పుడు అర్థమవుతుంది. కళావతి గారు, మీరంటే నాకు చాలా ఇష్టం. నీకు మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అంటూ రాజ్ చెప్పేసరికి బావా మరి నేనేం చేయాలి అనగానే, చిచి, నీలాంటి దాన్ని నేను పెళ్లి చేసుకోవడమా? ఒక మనిషి ప్రాణాలు తీయడానికి వెనకాడే నువ్వు నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? నువ్వు చేసిన మోసమేంటో నాకు తెలిసిపోయింది. కళావతి గారిని చంపడానికి రౌడీల్ని పంపిస్తావా? కరెక్ట్గా అదే సమయానికి అప్పు వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే అప్పు రాకపోయుంటే అప్పుడు కళావతి గారు నిజంగానే చనిపోయి ఉండేవారు కదా. జీవితాంతం ఆ గిల్టీనెస్ నాకు ఉండేది కదా. నా వల్లే నా రూపంగానే ఒక అమ్మాయి చనిపోయింది అనే బాధ నాకు ఉండేది కదా అని చెప్పి రాజ్ అనేసరికి, అది కాదు బావా, నువ్వు ఎక్కడ నాకు దూరం అవుతావేమో అని చెప్పి అనగానే, చిచ్చి, ఒక మనిషిని దూరం చేసుకోవాల్సి దూరం కాకుండా ఉండడం కోసం మరొక మనిషి ప్రాణాలు తీయాలనుకుంటున్నావా? నేను నిజంగానే కళావతి గారినే ప్రేమించానప్పు. యామిని, నాకు నువ్వంటే ఇష్టం లేదు, కానీ నా కోసం నువ్వెక్కడ ఏదైనా చేసుకుంటావన్న భయంతోనే మనస్సు చంపుకుని నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను మనస్సు చంపుకుని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు కళావతి గారు అని చెప్పి ఇంకా యామినిని పక్కకు లాగి కావ్యను కాస్త చేయి పట్టుకుని తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. మీకు అభ్యంతరం లేదు కదా అని చెప్పాను కానీ లేదు అని సైగ చేస్తుంది. పంతులు గారు మంగళసూత్రం కట్టే మంత్రాలు చదవండి అనగానే అలాగే అలాగేనండి అని చెప్పి ఇంకా వెంటనే పంతులు గారు మంగళసూత్రం కట్టే మంత్రాలు చదివేసరికి ఇంకా యామిని అలా చూస్తూ ఉండిపోతుంది. యామిని, ఇక్కడ ఇక్కడ ఇంతసేపు ఉండడం అనవసరం, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాను అటెంప్ట్ మర్డర్ కింద అని చెప్పనేసరికి ఇంకా యామిని ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయిపోయి ఇంకా అప్పు యామినిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కరెక్ట్ సమయానికి మంచి భలే తీసుకొచ్చావు అప్పు అనగానే, చెప్పాను కదా ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి జరగదని అని చెప్పి ఇంకా అపర్ణకు ఇందిరాదేవికి చెప్పేసరికి అంతా సంతోషపడతారు.
రుద్రాణి మాత్రం షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా జరిగింది, అసలు ఇలా జరగకూడదు కదా, యామినిని రాజు పెళ్లి చేసుకుంటాడు అనుకున్నాను, రాజు పెళ్లి చేసుకోలేదు అని చెప్పి ఇంకా అందరూ కూడా తిట్టుకుని యామినిని తిట్టుకుని యామిని తల్లిదండ్రులను తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా కావ్య రాజులు ఇద్దరు కూడా కొంగుముడి వేసేయడంతో ఇది బ్రహ్మ వేసిన ముడి అని చెప్పాను. కానీ ఆ రోజు జరిగిన పెళ్లి జ్ఞాపకం తెచ్చుకుని కావ్య సంతోషంగా రాజుతో పాటు ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అనామికను మాత్రం పోలీసులు తీసుకువెళ్ళిపోయి ఇంకా పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రాజుకి ఎప్పటికైనా గతం గుర్తు రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.